Welcome to speed news. Siddipet జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో తొలిదశ సర్పంచ్ ఎన్నికల్లో గెలుపొందిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు మంత్రి పొన్నం ప్రభాకర్ అభినందనలు తెలిపారు. సర్పంచ్లుగా గెలుపొందిన గ్రామాల అభివృద్ధికి ఐక్యంగా పనిచేయాలని మంత్రి పొన్నం సూచించారు. గ్రామాల అభివృద్ధికి అండగా ఉంటామని, గ్రామాల్లో ఉన్న సమస్యలను పరిష్కరిస్తామని మంత్రి స్పష్టం చేశారు. మిగిలిన రెండు దశల్లో కూడా కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలని ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు మంత్రి పొన్నం. కూటమి ప్రభుత్వం వైసీపీని అణిచివేయాలని చూస్తోందని ధ్వజమెత్తారు మాజీ మంత్రి విడదల రజని. పల్నాడు జిల్లా గుండ్లపాడు జంట హత్య కేసులో పిన్నెల్లి బ్రదర్స్ ను అక్రమంగా ఇరికించారన్నారు. ఈ కేసులో టీడీపీ నేతల హస్తం ఉందని ఆనాడే ఎస్పీ శ్రీనివాసరావు చెప్పారని విడదల రజని గుర్తు చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో కోర్టులో పిన్నెల్లి సోదరులు లొంగిపోతే జిల్లాలో రెడ్ అలర్ట్ ప్రకటించడం దారుణమన్నారు. తమ నాయకుడికి మద్దతు తెలిపేందుకు వెళ్తుంటే ఎక్కడికక్కడే అడ్డుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్ సనత్ నగర్లోని అశోక్ కాలనీలో ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పర్యటించారు. రోడ్లపై అక్రమంగా వాహనాలు పార్కింగ్, రోడ్డును ఆక్రమించి షెడ్లను నిర్మించారని స్థానికులు ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేయడంతో చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు ఎమ్మెల్యే. అనంతరం కాలనీలోని బస్తీ దవాఖానాను ఎమ్మెల్యే పరిశీలించారు. దవాఖానాలో అన్ని మందులు ఉన్నాయా, ప్రతిరోజు ఎంతమంది వస్తున్నారని ఆసుపత్రి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు అత్యధిక స్థానాల్లో గెలుపొందడంతో కామారెడ్డి జిల్లాలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న కాంగ్రెస్ సీనియర్ నేత షబ్బర్ అలీ గెలుపొందిన అభ్యర్థులను అభినందించారు. కామారెడ్డి నియోజకవర్గంలో 102 పంచాయతీల్లో 58 సర్పంచ్ స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకుందని షబ్బీర్ అలీ తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం కాంగ్రెస్ తోనేనని ప్రజలు నమ్మి ఓటేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అమావాస్య చంద్రుడు క్షీణిస్తున్నట్టు chandrababu క్షీణిస్తున్నారని కడప జిల్లా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి విమర్శించారు. 10వ తేదీ దాటుతున్నా ఇంకా ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో chandrababu నాయుడు ప్రభుత్వం ఉందని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థను chandrababu చిన్నాభిన్నం చేశారని, ఆయన చెప్పిన సంక్షేమ పథకాలు కూడా ఎగ్గొట్టారన్నారు. ఇప్పుడు ఇస్తున్న అరకోర పథకాలపై కూడా త్వరలో కోతలు పెడతారని రాచమల్లు ఆరోపించారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రెండేళ్లు గడుస్తున్న గ్రామాల్లో అభివృద్ధి చేయలేదన్నారు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి. బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ చేసిన అభివృద్ధి ఎక్కడా కనిపించడం లేదన్నారు. రెండవ విడత సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా జనగామ జిల్లాలో బీఆర్ఎస్ తరపున సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులకు మద్దతుగా ఎమ్మెల్యే ప్రచారం చేశారు. కొన్ని చోట్ల ప్రచారం చేస్తుంటే కావాలని అధికార పార్టీ వాళ్లు గొడవ చేసేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. ఎక్కడా ప్రచారం చేసినా పోలీసు అనుమతి తీసుకునే చేస్తున్నామని, అయినా గొడవ చేసేందుకు యత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం అంకన్నగూడెం ఆశ్రమ పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ డైరెక్టర్ జగదీశ్వరి. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. పాఠశాల కిచెన్ను పరిశీలించిన అధికారి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. హైదరాబాద్ పరిధిలోని నాచారం పారిశ్రామిక వాడలోని షాహే ఎక్స్పోర్ట్స్ గార్మెంట్స్ సంస్థ ఉద్యోగులు చేస్తున్న ధర్నా 4 రోజుకు చేరింది. తమకు జీతాలు పెంచాలని విధులు బహిష్కరించి నిరసనకు దిగారు మహిళా కార్మికులు. మహిళా కార్మికులు చేస్తున్న నిరసనకు సిపిఐ నేత నారాయణ మద్దతు తెలిపారు. గత 4 రోజులుగా తమకు న్యాయం చేయాలని మహిళా కార్మికులు ధర్నా చేస్తున్న యాజమాన్యం స్పందించకపోవడం దారుణమన్నారు నారాయణ. మహిళా కార్మికులకు వారి పనికి తగ్గ జీతం పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. కడప జిల్లా కలెక్టరేట్ ధర్నా చౌక్ వద్ద AP Anganwadi workers and helpers union CITU ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్మికులు ధర్నాకు దిగారు. అంగన్వాడీ వర్కర్స్ కు కనీస వేతనం 26,000 చెల్లించాలని, లేబర్ కోడ్స్ ను రద్దు చేయాలని అంగన్వాడీ ఉద్యోగులు డిమాండ్ చేశారు. అలాగే వేతనంతో కూడిన మెడికల్ లీవ్ ఇవ్వాలని, అంగన్వాడీ వర్కర్ల గ్రాట్యుటీ అమలు కోసం స్పష్టమైన గైడ్ లైన్స్ తయారు చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్ లో ఉన్న 164 సూపర్వైజర్ పోస్టును వెంటనే భర్తీ చేయాలని అంగన్వాడీలు కోరారు. అంగన్వాడీల ధర్నాకు మద్దతు తెలిపిన పలు యూనియన్లు ప్రభుత్వం అంగన్వాడీల నాణ్యమైన డిమాండ్లను తీర్చాలని డిమాండ్ చేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఆదోని జిల్లా సాధన సమితి నాయకులు వినూత్నంగా నిరసన తెలిపారు. ఆదోని జిల్లా డిమాండ్తో చేపట్టిన రీలే నిరాహార దీక్షలో కళ్లకు గంతలు కట్టుకుని ర్యాలీ నిర్వహించారు. మూడో రోజు కొనసాగుతున్న ఈ దీక్షలో రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షుడు బొజ్జ దశరథ రామిరెడ్డి పాల్గొన్నారు. టీడీపీ ప్రజాప్రతినిధులు సమస్య అర్థం చేసుకుని జిల్లా ఏర్పాటుకు ప్రయత్నించాలని రామిరెడ్డి డిమాండ్ చేశారు. గత కొన్నేళ్లుగా ఆదోని జిల్లా డిమాండ్ ఉన్న టీడీపీ నేతలు తెలియదనడం సరికాదన్నారు. తెలంగాణలో ఏ గ్రామమైనా కేంద్ర ప్రభుత్వం నిధులతోనే అభివృద్ధి చెందాయన్నారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రుద్రమదేవి. కేంద్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు కేటాయించిన నిధులను గ్రామ అభివృద్ధికి కేటాయించకుండా ఆ నిధులను బీఆర్ఎస్ దారి మళ్లించిందన్నారు. రెండవ దశ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా జనగామ జిల్లా జనగామ మండలంలో బీజేపీ సర్పంచ్ అభ్యర్థుల ప్రచారంలో ఆమె పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తి చేసుకున్నా ప్రజలకు చేసిందేమీ లేదని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం నిధులతో సీసీ రోడ్లు, వీధి దీపాలు, మరుగుదొడ్లు, రైతు వేదికలు, ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామ అభివృద్ధి చేస్తుందని, కావున బీజేపీ బలపరిచిన అభ్యర్థులకే ఓటు వేసి గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వికారాబాద్ జిల్లా తాండూరు మండలం ఆంతారం గ్రామంలో ఉప సర్పంచ్ ఎన్నిక వాయిదా వేయడం, ఎన్నికల్లో గెలిచిన వార్డు సభ్యులకు నియామక పత్రాలు అందకపోవడం వివాదాస్పదంగా మారింది. ఎన్నికల అధికారి కాంగ్రెస్ నేతల ఒత్తిళ్లకు తలొగ్గి పనిచేశారని వార్డు సభ్యులు ఆరోపిస్తూ జిల్లా collector Prateek Jain, sub collector Umashankar Prasad కు ఫిర్యాదు చేశారు. తొలిదశ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ మద్దతుతో జంగని లక్ష్మి విజయం సాధించగా 7 మంది బీఆర్ఎస్ మద్దతుదారులు వార్డు సభ్యులుగా గెలిచారు. ఎన్నికల తర్వాత ఉప సర్పంచ్ను ఎన్నుకోవాల్సి ఉండగా ఎన్నికల అధికారి డి రవీందర్ ఉప సర్పంచ్ ఎన్నికే నిర్వహించలేదని వార్డు సభ్యులు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఎన్నికల అధికారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం కంకోల్ పరిధిలోని వోక్సెన్ యూనివర్సిటీ cmrevanth reddy సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడి విద్యార్థులతో కలిసి ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ ఆడారు cmrevanth reddy. ఫుట్బాల్ బూట్లు ధరించి మైదానంలోకి దిగిన సీఎం ఉత్సాహంగా మ్యాచ్ ఆడారు. పెద్దగా ప్రాక్టీస్ లేకపోయినా సీఎం ఫుట్బాల్ ఆడడం అందరినీ ఆకట్టుకుంది. హైదరాబాద్ పరిధిలోని జేఎన్టీయూలో దారుణం చోటు చేసుకుంది. గెస్ట్ ఫ్యాకల్టీపై ప్రొఫెసర్ లైంగిక దాడి ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఉద్యోగం నుంచి తీసేస్తానంటూ బెదిరింపులకు పాల్పడుతూ పలుమార్లు ఆమెపై ప్రొఫెసర్ అత్యాచారానికి పాల్పడినట్టు తెలుస్తోంది. ప్రొఫెసర్ వేధింపులు భరించలేక బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. బాధితురాలి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్రంలోనే రోడ్డు ప్రమాదాల లిస్టులో తిరుపతి జిల్లా ప్రథమ స్థానంలో ఉండడం బాధాకరమన్నారు ఎస్పీ సుబ్బారాయుడు. ఈ నెల 15 నుంచి తిరుపతి జిల్లాలో no helmet no petrol slogan కఠినంగా అమలు చేస్తామని స్పష్టం చేశారు. ప్రమాదాలలో ఎక్కువ మంది చనిపోవడానికి కారణం హెల్మెట్లు ధరించకపోవడమేనని, హెల్మెట్ ధరించకపోతే పెట్రోల్ ఇవ్వొద్దని పెట్రోల్ బంకులకు విజ్ఞప్తి చేశారు. అలా కాదని పెట్రోల్ ఇస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తితో గత నెల 27న పిఆర్ కండ్రిగలో వైసీపీ రూరల్ మాజీ మండలాధ్యక్షులు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి ఇంట్లో తల్లిదండ్రులపై దాడి జరిగింది. ఈ దాడిలో మధుసూదన్ రెడ్డి తల్లి జయమ్మ మృతి చెందడంతో కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తాజాగా ఈ కేసులో నిందితులను పట్టుకున్నట్లు ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. ఇంట్లో పనిచేసే రమేష్ రెడ్డి అసలు నిందితుడని, అప్పులు ఎక్కువ కావడంతో పనిచేస్తున్న ఇంట్లోనే చోరీకి యత్నించినట్లు వెల్లడించారు. ఇంట్లో చోరీ చేసిన బంగారం, డబ్బులు నిందితుడి వద్ద నుంచి రికవరీ చేశామన్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఏ రంగంపేటలో ఏనుగులు బీభత్సం సృష్టించాయి. దుర్గం ఎస్టీ కాలనీ సమీపంలో చొరబడిన 12 ఏనుగులు కొబ్బరి చెట్లు, పశుగ్రాసం ధ్వంసం చేశాయి. ఏనుగుల గుంపు గ్రామంలో సంచరిస్తుండటంతో భయాందోళనకు గురవుతున్నారు గ్రామస్తులు. అధికారులు స్పందించి దట్టమైన అడవిలోకి ఏనుగులను తరమాలని గ్రామస్తులు, రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
పార్వతీపురం మన్యం జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోవడంతో ఏజెన్సీ అంతా మంచు దుప్పటి కప్పుకున్నట్లుగా మారింది. ఒకవైపు ఎముకలు కొరికే చలి భయపెడుతుంటే మరోవైపు కనువిందు చేస్తున్నాయి. చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో బయటకు రావాలంటే జనం జంకుతున్నారు. గ్రామీణ ప్రజలు చలి మంటలతో తాత్కాలిక ఉపశమనం పొందుతున్నారు. పర్యాటక కేంద్రమైన అరకులోయలో చలి తీవ్రత రోజురోజుకు పెరుగుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పగలు రాత్రి అనే తేడా లేకుండా చలిగాలులు బలంగా వీస్తుండటంతో అరకులోయలో జనజీవనం స్తంభించిపోయింది. పగటిపూట కూడా వాహనదారులు లైట్లు వేసుకుని ప్రయాణించాల్సిన పరిస్థితి నెలకొంది. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. నిర్మాత అశ్విని దత్, కేవీ రావు, మాజీ సీఎండీ, పోర్ట్ స్క్రిప్ట్ రైటర్, దర్శకుడు కేవి విజయేంద్ర ప్రసాద్, తమిళ సినీ నటి పావనిరెడ్డి, బిగ్ బాస్ తమిళ సీజన్ కంటెస్టెంట్ ప్రియాంక దేశ్ పాండే స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీవారి వీఐపీ బ్రేక్ సమయంలో శ్రీవారి మూల విరాట్టు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం రంగనాయక మండపంలో పండితులు వేద ఆశీర్వచనం అందించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.